వికసిత్ భారత్ యొక్క అమృతకాలం, సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమానికి 11 ఏళ్ల ప్రస్థానం. వికసిత్ భారత్ SankalpSabha. సో మనం ఎంటర్ అవుదాం. చాలా అద్భుతంగా జరిగింది ఈ meeting. So leaders, followers talking each other, enjoying the moments. Police at service. Great moment, relaxing now. So ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్, అటల్ బిహారీ వాజ్పేయి ప్రాంగణం ఫోటో ఎగ్జిబిషన్. Let us see. ViksitBharat 11 అడుగులు. మోడీ ప్రభుత్వం 11 ఏళ్ల వ్యవధిలో సాహసోపేతమైన సంస్కరణలు, తిరుగులేని పాలనతో భారత్ అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కించింది. తయారీ రంగం నుంచి జాతీయ భద్రత వరకు, డిజిటల్ రూపాంతరీకరణ నుంచి సాంస్కృతిక పునరుద్ధరణ వరకు ఈ మైలురాయి వంటి నిర్ణయాలు స్వావలంబన, సాధికారిక ఐక్యతల దృక్పథాన్ని ప్రతిబింబించాయి. మేక్ ఇన్ ఇండియా, మహత్తరమైన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం 2014లో ఆవిష్కృతమైంది. ఈ కార్యక్రమం లక్ష్యం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా ఉత్పాదక రంగంలో భారత్ అంతర్జాతీయ కేంద్రంగా మార్చడం, దేశంలో ఉత్పాదకతను ప్రోత్సహించడం, ఉద్యోగ ఉపాధి అవకాశాలను సృష్టించడం. ఇది నియంత్రణను ఒక దారిలోకి తెచ్చింది, ఆవిష్కరణకు పెద్దపీట వేసింది. పిఎం ముద్రా యోజన 2017లో ప్రారంభమైన ఈ పథకం సూక్ష్మ, చిన్న వ్యాపారాలకు ఎలాంటి పూచీకత్తు లేకుండా 10 లక్షల వరకు రుణాలను అవసరార్థులకు అందజేస్తోంది. నోట్ల రద్దు. మోదీ ప్రభుత్వం నవంబర్ 8, 2016న 5,000 రూపాయలు, 1,000 రూపాయల నోట్ల రద్దు చేసింది. దొంగ నోట్లను, ఉగ్రవాదులకు నిధుల అందజేతను అరికట్టడానికి, డిజిటల్ చెల్లింపులను ప్రోత్సహించడానికి మోదీ సర్కార్ నోట్ల రద్దు నిర్ణయం తీసుకుంది.
వస్తు సేవల పన్ను GST 1 July 2017న ప్రవేశపెట్టిన GST ఏకీకృత వ్యవస్థతో అనేక పరోక్ష పన్నుల స్థానాన్ని భర్తీ చేసింది. Digital India, UPI, BHIM, Bhim, Aadhaar, UPI భారత చెల్లింపుల వ్యవస్థలో విప్లవానికి దారితీశాయి. ఆయుష్మాన్ భారత్ 2018లో ప్రారంభమైన ఆయుష్మాన్ భారత్ ప్రతి కుటుంబానికి 5 లక్షల హెల్త్ కవరేజ్ని అందజేస్తోంది. ఆర్టికల్ 370 రద్దు. ఆగస్టు 5, 2019న ఆర్టికల్ 370ను రద్దు చేశారు. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదాకు తెరబడింది. ఇండియన్ యూనియన్లో పూర్తిగా విలీనమైపోయింది. దేశ భద్రతకు Uri, Balakot, Operation Sindoor, Black Forest. పాకిస్తాన్లో జరిగిన యూరీ దాడితో భారత్ 2016లో సర్జికల్ దాడులను, పుల్వామా ఉగ్రదాడి తర్వాత 2019లో బాలాకోట్ వైమానిక దాడులను, పెహల్గాం ఉగ్రదాడుల తర్వాత 2025లో ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా 10,000 మంది సాయుధ బలగాలతో 2025న ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ చేపట్టింది. AtmaNirbharBharat దిగుమతులపై ఆధారపడడాన్ని తగ్గించి దేశీయంగా ఉత్పాదకతను పెంచాలని లక్ష్యంతో కోవిడ్ తర్వాతి కాలంలో ఆరంభమైన ఆత్మనిర్భర భారత్తో 2014, 2024 మధ్య కాలంలో రక్షణ రంగానికి చెందిన ఎగుమతులు 44 కోట్ల నుంచి 88,319 కోట్లకు ఎగబాకాయి. అగ్నిపథ్ పథకం. అగ్నిపథ్ పథకం 17 నుంచి 21 ఏళ్ల మధ్య వయసు ఉన్న యువతను 4 ఏళ్ల కాలానికి అగ్నివీరులుగా నియమించుకుంటుంది. సాంస్కృతిక పునరుద్ధరణ. మోడీ ప్రభుత్వం చేపట్టిన సాంస్కృతిక పునరుద్ధరణలో భాగంగా 2024లో అయోధ్య రామ మందిరంలో మూల విరాట్ ప్రాణప్రతిష్ఠ జరిగింది. కాశీ విశ్వనాథ్, వారణాసి దేవస్థానం రూపురేఖలను మార్చివేసింది. మహాకాల్ కారిడార్, ఉజ్జయినిలో మహాకాళేశ్వర మందిరం పునరుద్ధరించింది. అంతేకాకుండా కాలగర్భంలో కలిసిపోయిన వాటిని వెలికి తీసే పనిలో ఉంది.
రక్తదాన శిబిరం పెట్టాలనేసి మేము ఇక్కడ నిర్ణయించుకున్నాము. 121 మంది మన మిత్రులు, narendramodi విచారమంచ్ తరఫున రాజేందర్ గారి అభిమానులు అందరూ, మన దేశభక్తులందరూ కూడా 121 మంది కలిసి వచ్చి బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే లక్షలాది రూపాయలు, వేలాది రూపాయలు మెడికల్ మీద ఖర్చు అయ్యే రోజులలో ప్రధానమంత్రి జన ఔషధి పరియోజన స్కీమ్ తీసుకొచ్చి దాదాపుగా 11 సంవత్సరాల ప్రస్థానంలో ఇప్పటి వరకు 16,000 కేంద్రాలు దేశమంతటా విస్తరించి దాదాపుగా 50 నుండి 90% మార్కెట్ ధరల కన్నా తక్కువ మందులు అందిస్తూ, నాణ్యత కలిగిన మందులు అందిస్తూ, ఆ ఉదాహరణ అరికట్టడానికి ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన స్కీమ్ తీసుకొచ్చి ఆ స్కీమ్ ద్వారా జన ఔషధి కేంద్రాలు విస్తరించి తెలంగాణలో దాదాపుగా 200 పైగా జన ఔషధి కేంద్రాలు ఉన్నాయి. అందులో
అవన్నీ ఒక కాడ పెట్టి, ఇవన్నీ పోటక ఎగ్జిబిషన్లో పెట్టినాయి, అవన్నీ ఒక దగ్గర పెట్టి చెప్తాను నేను.
మైక్ లాగ్ భయ్యా, మైక్ కూర్చోండి.
మీరంతా రక్తదానం చేసిండ్రు. అడగకుండా వచ్చేది నీళ్ళతో సమానం, అడిగితే వచ్చేది పాలతో సమానం, పోరాటం ద్వారా వచ్చేది రక్తంతో సమానం అంటాడు ఓ తత్వవేత్త. రెండవది, ఎప్పుడు ఎక్కడ క్షతగాత్రులకు అవసరం పడ్డా మీలాంటి వాళ్ళు భయపడకుండా వెరవకుండా రెగ్యులర్గా రక్తదానాన్ని ఇస్తూ, రక్త శిబిరాన్ని నిర్వహిస్తూ సమాజాన్ని ఆదుకుంటున్న మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు. మీరు చెప్తున్న ఈ లవ్ జిహాద్ ఈ కేసుల మీద ఎవరు పట్టించుకుంటలేరు అనేది మీరు చెప్తున్నారు. వాస్తవంగా ఇది పెద్ద సమస్య. ఇది వ్యక్తుల పరంగా ఆగాల్సింది కాదు, వ్యవస్థనే ఎక్కడో కాడ. నాకు తెలిసి నేను ఓ 60, 45, 50 ఏళ్ళుగా నేను రాజకీయాలు చూస్తున్నా.
ఏ తండ్రి ఏ తల్లి వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి పేరెంట్స్కు తెలియకుండా పెళ్లి చేసుకోవాలని చెప్పి కోరుకోరు. ఇప్పుడు మీరు చెప్తున్న లవ్ చేయాలని పెద్ద పెద్ద సమస్య. ఇంకా ఏ తల్లి తండ్రి కోరుకోరు. నేను 100 సార్లు చాలాసార్లు చెప్తుంటా, సైన్స్ అండ్ టెక్నాలజీకి డబుల్ ఎడ్జ్ నైఫ్ అని, science and technology double edge knife అని. అది మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. ఒకటి నేను చాలాసార్లు చెప్తున్నా, ఏ పేరెంట్స్ అయితే ఇవాళ ఇంట్లో ఉన్నారో మీ పిల్లల ప్రవర్తన మీద, మీ పిల్లల ప్రవర్తన మీద, మీ పిల్లలు ఏం చేస్తున్నారు దాని మీద అవగాహన కనుక లేకపోతే జరగకూడదు జరుగుతుంది. తర్వాత చేతులు పట్టుకుంటే తలకాయ పట్టుకుంటే లాభం లేదనేది మాలాంటి చెప్పాలి. ప్రభుత్వాలు కూడా దీని పట్ల ఎడ్యుకేట్ చేయాల్సిన అక్కడ ఉన్నది. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు చేస్తున్నారు. మూడోది ఏంటంటే సంఘ సంస్కర్తలు. ఇవాళ సంఘ సంస్కర్తలు కూడా మీరు కూడా అంటే పేరెంట్స్ తోడుగా, ప్రభుత్వాలు నిలువరించడానికి తోడుగా మళ్ళాంటి వాళ్ళు కూడా చేస్తున్నారు. అయినా ఇనిషియల్ స్టేజ్లోనే ఇట్లాంటివి ఐడెంటిఫై చేస్తే మాలాంటి వాళ్ళ దృష్టికి తీసుకొస్తే కొంత కౌన్సిలింగ్తో నిర్వహించే ప్రయత్నం చేస్తాం. నెంబర్ 1 అదొక ఆస్పెక్ట్ బాగా. రెండో, వీళ్ళ ఇంటెన్షన్ is bad, వీళ్ళ ఇంటెన్షన్ మంచిది లేదు కాబట్టి డెఫినెట్గా మాకు తీసుకురండి, మేము తప్పకుండా ఎవరితో మాట్లాడతాం, కొంతమంది సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకేంత హ్యూమిడిటీ ఉంటుంది మాకు, పన్నుతో పీకేంత ఉంటుంది. డాక్టర్కి VIP patient, advocate VIP client, political leader VIP ప్రజలు, గుర్తుపెట్టుకో ప్రజలు. కాబట్టి ఎక్కడైనా కూడా సంఘటిత శక్తిలో ఉండే గొప్పతనం వ్యక్తుల శక్తిలో ఉండే ఆస్కారం లేదు. కాబట్టి మరి అయినా మీరు ఒక సంఘం మంచిగా ఉండరు కానీ ఇంకా సరిపోతలేదు. అంటే ఆ కేసులు ఎక్కువవుతున్నాయి, వాళ్ళ కుట్రలు ఎక్కువవుతున్నాయి, దాని వేగం ఎక్కువవుతుంది, మన వేగం దాన్ని అందుకోలేకపోతున్నాం. కాబట్టి డెఫినెట్గా దానికి విరుగుడు మీతో పాటుగా మేము కూడా ఉంటామని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నాం. భారత్ మాతాకి.
జై శ్రీరామ్.
చాలా చాలా ధన్యవాదాలు.